ఉత్తరాంధ్రకి అతి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా తీసుకున్న భోగాపురం ఎయిర్పోర్టు వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రత్యేకంగా రివ్యూ మీటింగ్ పెట్టి మా అందరికీ కూడా దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఆ స్ఫూర్తితో ఎప్పటికప్పుడు ఇక్కడికి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో రివ్యూ చేసుకొని ఎయిర్పోర్ట్ తాలూకా కార్యక్రమాలు అతి త్వరగా పూర్తి చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్సు అలాగే గవర్నమెంట్ సిబ్బంది అందరికీ కూడా ఒక కొలాబరేటివ్ ఎఫర్ట్గా ముందుకు నడిపించే కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఎవ్రీ మంత్ కూడా రివ్యూ చేయాలన్న ఆలోచనతో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఐదు నెలలు కూడా కంటిన్యూస్గా చేశాం. తర్వాత పార్లమెంట్ బడ్జెట్ సెషన్స్ రావడం, అలాగే మనకి మధ్యలో కోడ్ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు జరగడం వల్ల కోడ్ రావడం వల్ల ఒఫీషియల్గా ఇక్కడ రివ్యూ చేసుకోలేకపోయాం. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు కూడా పూర్తయిన వెంటనే ఏప్రిల్ నెలలో ఈరోజు రివ్యూ చేసుకున్నాం. గతంలో చూసుకుంటే టెన్త్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో లాస్ట్ విజిట్ చేసినప్పుడు అప్పుడు ఓవరాల్గా ఎయిర్పోర్ట్ తాలూకా ప్రోగ్రెస్ నలభై తొమ్మిది శాతం జరిగింది. సుమారు హాఫ్ వేలో మనం రీచ్ అయిన తర్వాత ఈ ఐదు నెలల కాలంలో సెవెంటీ వన్ పర్సెంట్కి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా పనులు పూర్తి చేసుకునే దశలో ఉన్నాం. ఎర్త్ వర్క్స్ ఏవైతే ఎర్త్ వర్క్స్ ఎయిర్పోర్ట్ తాలూకా కాంపౌండ్ సైట్లో మనం అందరూ కూడా చేయాల్సి ఉన్నాయో అది almost ninety nine point three percent గతంలో జరిగితే ఇప్పుడు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎర్త్ వర్క్స్ అన్ని కూడా మనం సైట్లో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఎయిర్పోర్ట్కి ముఖ్యమైనటువంటిది రన్వే. రన్వే తాలూకా పనులు అరవై ఐదు శాతం గతంలో జరిగితే ఇప్పుడు తొంభై ఏడు శాతం రన్వే తాలూకా పనులు కూడా మనం పూర్తి చేసుకున్నాం. ట్యాక్సీవే రన్వేకి అదనంగా ఉన్నటువంటి ట్యాక్సీవే కూడా గతంలో నలభై ఒక్క శాతం జరిగితే ఇప్పుడు తొంభై రెండు శాతం వరకు ట్యాక్సీవే తాలూకా పనులు కూడా పూర్తి చేశాం. ప్యాసింజర్ టెర్మినల్ బిల్డింగ్ గతంలో ఇక్కడ మనకు కూర్చునే అవకాశం కూడా లేదు. అటువంటిది ఈరోజు రూఫింగ్ కూడా ఈరోజు చాలా వరకు కంప్లీట్ చేసే పరిస్థితుల్లో ఉన్నారు. ప్యాసింజర్ టెర్మినల్ బిల్డింగ్ గతంలో ముప్పై తొమ్మిది శాతం పూర్తయితే ఇప్పుడు అరవై శాతం వరకు ఆ పనులు పూర్తి చేసే పరిస్థితిలో ఉన్నారు. అలాగే ఏటీసీ టవర్ మనకు పెద్దగా కనిపించే టవర్ కూడా నలభై నాలుగు శాతం గతంలో పూర్తయితే ఇప్పుడు సెవెంటీ టూ పర్సెంట్ వరకు ఆ బిల్డింగ్స్ కూడా రీచ్ అయ్యాం. అదనంగా చుట్టుపక్కల ఉన్నటువంటి యాన్సిలరీ బిల్డింగ్స్ కూడా ఇరవై తొమ్మిది శాతం పూర్తయితే నలభై మూడు శాతం. అంటే ఒక అకౌంటబిలిటీ ఉండాలని మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఎంత పర్సెంటేజ్ కంప్లీట్ అయిందో కూడా స్పష్టంగా వాళ్ళందరి దృష్టిలో కూడా పెట్టే ప్రయత్నం ప్రభుత్వం తరపున మేము చేస్తున్నాం. మెయిన్ యాక్సెస్ రోడ్డు కూడా ఏదైతే ఎయిర్పోర్ట్కి ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి యాక్సెస్ ఏదైతే ఉందో దానికి కూడా పనులు ప్రారంభోత్సవం చేసి సుమారు ముప్పై ఏడు శాతం అది కూడా ఈరోజు పూర్తి చేసుకునే పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు ఎక్కడ చూసినా సరే భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా ఇమేజెస్ కొంతమంది డ్రోన్స్లో షాట్స్ తీశారు, ఇక్కడకు వచ్చి కొంతమంది ఫిజికల్గా చూశారు, సోషల్ మీడియాలో చూసినా ఎక్కడ న్యూస్లో చూసినా ఎంతో ఆసక్తిగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఇది ఒక టాప్ ప్రయారిటీ ప్రాజెక్ట్గా మనం క్రియేట్ చేసాం. ఇది గ్రోత్కి ఇది ఒక స్పార్క్ ఇచ్చే విధంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో అన్నీ ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, కష్టపడే వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ తీరా చూసిన తర్వాత సరైన ఉద్యోగ అవకాశాలు ఇక్కడ లేవు. అందుకని ఆర్థికంగా మనం వెనకబడి ఉన్నాం. ఆ గ్రోత్ పొటెన్షియల్ని మళ్ళీ క్రియేట్ చేయాలనంటే ముఖ్యంగా మనం కనెక్టివిటీ ఇవ్వాలి. ఎక్కడ ఏ ల్యాండ్కైనా సరే, ఏ ప్రాంతానికైనా మనం కనెక్టివిటీ ఎంత ఇంప్రూవ్ చేస్తే ఆ ప్రాంతం తాలూకా గ్రోత్ అంత చక్కగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. బ్రహ్మాండంగా గతంలో నేషనల్ హైవేని మనం డెవలప్ చేసుకున్నాం, సిక్స్ లేన్ కూడా అయ్యింది. మనకి విశాఖపట్నం నుంచి కాస్త ఇబ్బందిగా ఉందనంటే అనకాపల్లి నుంచి ప్యారలల్గా మనం బైపాస్ కూడా మనం చక్కగా క్రియేట్ చేసుకొని అనకాపల్లి నుంచి ఆనందపురం వరకు చేసుకున్నాం. పోర్ట్ల తాలూకా క్రియేటివిటీ చూ పోర్ట్స్ చూసుకుంటే గంగవరం పోర్ట్, వైజాగ్ పోర్ట్ కూడా ఉన్నాయి, చాలా వరకు సాచురేట్ అయ్యాయి. దానికి అదనంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో మూలపేట పోర్టు కూడా ఈరోజు ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే దశలో అది కూడా ఈరోజు తీసుకొని వచ్చాం. ఇక ఎయిర్ కనెక్టివిటీ మనం ముఖ్యంగా ఇవ్వాలి. ఆ ఆలోచనతోనే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే అశోక్ గజపతిరాజు గారు ఈ ప్రాంతం నుంచి ఎంపీగా ఉండి కేంద్ర మంత్రిగా ఇదే సివిల్ ఏవియేషన్ శాఖగా ఉంటే భోగాపురం ఎయిర్పోర్ట్లో ఎస్టాబ్లిష్ చేయాలని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని ముందుకు నడిపించారు. కానీ గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి పాలకుల వల్ల ఆలస్యం జరిగినా మనం వచ్చినప్పటికీ ఇరవై మూడు శాతం జరిగితే కేవలం ఈ తొమ్మిది నెలల్లో ఇరవై మూడు శాతం నుంచి డెబ్బై ఒకటి శాతం పనులు ఈరోజు తీసుకొని వచ్చాం. యాక్చువల్ కంప్లీషన్ డేటు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పారు, జూన్ ఇరవై ఆరు కల్లా ఇది పూర్తి చేసి అందజేయాలని. దానికి అనుగుణంగా టైం లైన్స్ అన్ని కూడా మార్చుకొని ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా స్పీడప్ చేసి ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. దేశంలో కూడా వస్తున్నటువంటి మూడు అద్భుతమైన గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, ఒకటి నవీ ముంబై ఎయిర్పోర్ట్ ముంబైకి అదనంగా వస్తుంది, అలాగే జేవర్ నోయిడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఢిల్లీకి అదనంగా వస్తుంది, మరొకటి ముఖ్యమైనటువంటిది మన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఈ మూడు ఎయిర్పోర్ట్లు కూడా మన దేశం తాలూకా రూపురేఖలు మార్చే స్థాయిలో అద్భుతంగా ఎక్కడికక్కడ నిర్మాణం జరుగుతున్నాయి. మరి ఇది కూడా మరొక సంవత్సర కాలంలో ఇది కూడా పూర్తి చేసి జాతికి అంకితం చేయబోతున్నాం. ఇప్పుడే మన యాక్టివిటీ చూసుకుంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది కాబట్టి మన ఎయిర్పోర్ట్ తాలూకా డెవలపర్సే ఒక హోటల్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అది కూడా వచ్చే ఓపెనింగ్ టైంలోనే ఆ హోటల్ కూడా తాజ్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. తాజ్ సంస్థ ద్వారా ఆ హోటల్ను కూడా రన్ చేస్తారు. అలాగే చుట్టుపక్కల కూడా మనం చూసుకుంటే చాలా వరకు ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ చేసే విధంగా స్కూల్స్ అదనంగా కొత్త స్కూల్స్ రావడం, లేకపోతే హోటల్స్ రావడం, లేకపోతే అదర్ సర్వీస్ ఇండస్ట్రీస్ ఆల్రెడీ ఇప్పుడిప్పుడే భోగాపురం చుట్టుపక్కల కూడా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ ప్రజలు వచ్చి ఏదో ఒక రకంగా ఒక కార్యక్రమం చేయాలని ఉత్సాహంగా చూస్తున్నారు. అక్కడ నుంచి మనం చూసుకుంటే ఖచ్చితంగా దాని తాలూకా బెనిఫిట్ కేవలం విజయనగరం, విశాఖపట్నం వరకే కాకుండా శ్రీకాకుళం జిల్లాకి కూడా వచ్చే విధంగా ఇక్కడ ఎయిర్పోర్ట్ని భవిష్యత్తులో అన్ని రకాలుగా కూడా నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. యాక్చువల్గా కల్చరల్ డిజైన్స్ కూడా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మన ముగ్గులు కానీ, మన తాలూకా కల్చరు ట్రెడిషన్ అది కూడా ఉట్టిపడేలా ఇక్కడ ఇంటీరియర్స్ను కూడా మనం డిజైన్ చేయడం జరుగుతుంది. అది కూడా చాలా చక్కగా ఒక ముందు చూపుతో మన తాలూకా ప్రాంతాన్ని ప్ర ప్రతిబింబించేలా ఆ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ తాలూకా రన్వే లెంత్ మూడు పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. దేశంలో పెద్ద ఎయిర్పోర్ట్ల తాలూకా రన్వేలు ఎంత పొడవుగా ఉంటాయో అంత పొడవైనటువంటి రన్వే ఇక్కడ మనం నిర్మించుకున్నాం. అంటే కేవలం రేపు భవిష్యత్తులో ఉండే డిమాండ్కే కాకుండా పెద్ద ప్లేన్స్ కూడా ఇక్కడ ల్యాండ్ అవ్వాలనంటే ముందుగానే ముందు చూపుతో పెద్ద రన్వేని కూడా మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం కాబట్టి సుమారు నలభై మిలియన్ కెపాసిటీ ఉండే ఎయిర్పోర్ట్గా ఇది తయారు చేయొచ్చు మనం భవిష్యత్తులో కూడా. విశాఖపట్నంకి, ఈ యొక్క ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఒక ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాల వరకు పూర్తిగా ఇక్కడ ఉండే డిమాండ్ని కేటర్ చేసే విధంగా ఎయిర్పోర్టు మనకందరికీ కూడా ఉపయోగపడబోతుంది. వీలైనంత త్వరగా చేయాలనే ప్రయత్నంతో ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్లు కూడా చేస్తున్నాం. చాలా సాటిస్ఫాక్టరీగా వాళ్ళు కూడా సహకరిస్తూ అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు నడిపిస్తున్నారు. జిఎంఆర్ సంస్థ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే స్థానికంగా చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకొని రావడం జరుగుతుంది. మరి దానికి సంబంధించి స్థానిక ఎంపీ గారు అప్పలనాయుడు గారు, అలాగే మంత్రివర్యులు శ్రీనివాస్ గారు, కలెక్టర్ గారు అందరితో కూడా ఎప్పటికప్పుడు డిస్కస్ చేసి ఇది కూడా మనం ఇంకా కొంచెం డెప్త్లోకి వెళ్ళి సమస్యలు ఎందుకు వచ్చాయని చూస్తే గత ఐదు సంవత్సరాలు అప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వం దీని మీద సరైనటువంటి దృష్టి పెట్టకొకటి, రెండోది జెన్యున్గా ఏ సమస్యను కూడా డీల్ చేయాలన్న ఆలోచన కూడా అప్పుడు లేదు. అందుకనే ఏ సమస్యనా పరిష్కరిద్దామని జెన్యునిటీతో మనం వెళ్తే ఎక్కడికక్కడ అవినీతి కార్యక్రమాలు కానీ లేకపోతే అవకతవకలు కానీ ఇవి కూడా కొన్ని కనబడుతున్నాయి. అయితే మాకు కావాల్సింది ఫస్ట్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలి. ఎవరైతే ఎయిర్పోర్ట్ కోసం కాంట్రిబ్యూట్ చేశారో వాళ్ళెవరు కూడా నష్టపోకుండా ఉండాలి. ఆ ఉద్దేశంతో మేము కూడా డిస్కస్ చేస్తున్నాం. ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టి ఈ ఇష్యూస్ని ఎలా సెటిల్ చేయాలో ఒక డైరెక్షన్ తీసుకొని ముందుకు కూడా నడుస్తామని స్థానిక ప్రజానికం ఎవరైతే వాళ్ళు కూడా దీంతో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మనం ఈ జిఎంఆర్ సంస్థతో కూడా మాట్లాడాం. ఎక్కడికెక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా మన ప్రాంతంలో పెట్టి స్థానికంగా ఉన్నటువంటి యువతి యువకులకి ఇక్కడ క్రియేట్ అయ్యేటటువంటి ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో అత్యధికంగా మన ప్రాంత వాసులు అడ్వాంటేజ్ తీసుకునే విధంగా ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ఆ ట్రేడ్స్ కానీ స్కిల్ డెవలప్మెంట్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇక్కడే సెంటర్స్ పెట్టి ప్రమోట్ చేయాలని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అది కూడా రానున్న కాలంలో అది స్టార్ట్ చేస్తాం. దాని బెనిఫిట్ అంతా కూడా మన ప్రాంత వాసులకే దక్కుతుందని కూడా తెలియజేస్తున్నాను. నేను ఎయిర్పోర్ట్ మంత్రిగా, సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా దేశంలో ఎక్కడ తిరిగినా ఎక్కువగా మన ప్రాంత వాసులే కనబడుతున్నారు. ఆఖరికి ఢిల్లీ లాంటి ఎయిర్పోర్ట్లో కానీ, నార్త్లో కానీ, ఈస్ట్ వెస్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కువ మంది మన ప్రాంత వాసులే అక్కడ కనబడుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా లోకల్గా ఎయిర్పోర్ట్ కానీ డెవలప్ చేసుకోగలిగితే వాళ్ళకు కూడా అడ్వాంటేజ్ వస్తుంది.
లోకల్గా వాళ్ళు కూడా వచ్చి ఇంటి దగ్గర నుంచే పని చేసుకునే అవకాశం దక్కుతుంది కాబట్టి దాని మీద కూడా ఒక ఫోకస్ పెట్టుకొని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అలాగే మనకి ఏటీసీ టవర్ దగ్గర కూడా బిల్డింగ్ పూర్తయితే మా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళ తాలూకు కూడా సెటప్ అక్కడ పెట్టుకోవాలి. వాళ్ళ నుంచి కూడా అధికారులు వచ్చి ఆల్రెడీ ఎక్విప్మెంట్ సెటప్ అన్ని కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. ఈ రోజు టైం కన్నా ముందే నడుస్తున్నాం కాబట్టి చాలా పాజిటివ్గా ఉంది. అనుకున్న విధంగానే భోగాపురం ఎయిర్పోర్ట్ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకునేలా, గర్వపడేలా ఎయిర్పోర్ట్ పూర్తి చేయాలన్నది మా తాలూకు ఆలోచన. దానికి అనుగుణంగా ఆన్ టైం, బిఫోర్ టైమే కంప్లీట్ చేస్తామని మరొకసారి మీడియా ద్వారా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కొన్ని సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు నిర్వాసితులు, అది దాని గురించి.
అదే ఇందాక చెప్పినట్టు నిర్వాసితుల తాలూకి రెండు మూడు సమస్యలు ఉన్నాయి. కొంతమంది ఏంటంటే ఇంకా మేము భూమి ఇచ్చాం కానీ మాకు కాంపన్సేషన్ ఇంకా సరిగ్గా ఇవ్వలేదని. ప్రభుత్వం దగ్గర రికార్డులు చూస్తే ప్రతి భూమికి ఇచ్చినట్టుగా కనిపిస్తుంది, కానీ ఎవరికి వెళ్ళింది అనేది ఇప్పుడు అంతా కూడా అనుమానం. గతంలో జరిగాయి కాబట్టి, తప్పులు జరిగాయి కాబట్టి ఇందులో డెప్త్కి వెళ్తే ఇందాక చెప్పినటువంటి ఇటువంటి సమస్యలు అరైజ్ అవుతున్నాయి. కానీ ఎవరైతే జెన్యున్గా ఇచ్చారో వాళ్ళు ఖచ్చితంగా కాంపెన్సేట్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎలా చేయాలనేది మరొకసారి ఆ, జిల్లా పరంగా ఇక్కడ లోకల్గా దృష్టి పెట్టిన వారందరికీ కూడా సలహాలు సూచనలు తీసుకొని మరి వాళ్ళ ద్వారా కార్యక్రమాలు కూడా ముందుకు నడిపిస్తాం. అలాగే సర్వీస్ రోడ్డు కూడా ఒకటి ఆ, కోరుతూ వాళ్ళు రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి దానికి కూడా ఎయిర్పోర్ట్కి సంబంధించి ప్లాన్స్ అన్ని కూడా స్టడీ స్టడీ చేసి దాన్ని కూడా ఎలా సాల్వ్ చేయాలనేది ఒక ప్రత్యేకంగా ఒక రివ్యూ పెట్టుకొని దాన్ని కూడా ముందుకు నడిపిస్తాం.
తిరుపతి తిరుపతి దేవస్థానం తాలూకా గర్భాలయం పై నుంచి విమానాలు తిరుగుతున్నాయని అక్కడ ఉండేటటువంటి ఆగమ శాస్త్ర పండితులందరూ పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు, అది శాస్త్ర విరుద్ధం అని. దాన్ని ఏ విధంగా నిరూపిస్తారు సార్?
ముఖ్యంగా తిరుపతి దగ్గర ఏవైతే కొన్ని సైటింగ్స్ ప్లేన్స్ తిరుగుతున్నాయి అనేది జరిగిందో అది వాస్తవంగా చూసుకుంటే డిఫెన్స్ తాలూకా ప్లేన్స్ కానీ, డిఫెన్స్ వాళ్ళ ద్వారా నడిపించేటటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ, సివిల్ ఏవియేషన్ ద్వారా ఏ ప్లేన్ కూడా తిరుపతి పైనుంచి వెళ్ళే అవకాశం లేదు. ఎందుకనంటే నేనే కాదు, నా ముందు ఉన్నటువంటి మంత్రుల ద్వారా కూడా ఒక ఖచ్చితంగా ఒక అండర్స్టాండింగ్ ఇచ్చాం. ఏ ప్లేన్లు అటు నుంచి వెళ్ళినా సరే రీరూట్ చేసుకుంటూ పక్క నుంచి వెళ్ళాలనేది స్పష్టంగా మేము అక్కడ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళందరికీ కూడా చెప్పుంచాం. కాబట్టి సివిలియన్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవి వెళ్ళట్లా. కానీ డిఫెన్స్ కొన్ని ఎమర్జెన్సీ పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడి నుంచో ఫ్లై అవుతూ వస్తున్నటువంటివి కొన్ని ఈ రకంగా దగ్గర నుంచి వెళ్తున్నటువంటి సన్నివేశాలు కూడా మనం చూసాం. సో డిఫెన్స్ శాఖతో కూడా మాట్లాడి అటువంటిది పునరావృతం కాకుండా చేయాలన్న ఆలోచనతో ఇద్దరం కూడా కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నాం. కానీ సివిల్ ఏవియేషన్ నుంచి అయితే ఏ ప్లేన్ కూడా ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళే పరిస్థితి లేకుండా మేము చర్యలు ముందుగానే తీసుకున్నాం.
ప్రతి ఒక్కరు మాట్లాడలేదు. పూర్తయిన తర్వాత మీరు అన్నట్టు ఇన్ టైంలో
ఎన్హెచ్ హైవే అంటారా?
ట్రంపెట్ వర్క్ అంతా కూడా ఇప్పుడు ఆల్రెడీ చూశారు కదా. మెయిన్ రోడ్ ఏదైతే దీనికి అప్రోచ్ రోడ్ ఉందో అది ఆల్మోస్ట్ థర్టీ సెవెన్ పర్సెంట్ వరకు పూర్తయింది. అందులోనే భాగంగా ట్రంపెట్ అవన్నీ కూడా పూర్తి చేయాలి. దానికి హైవే వాళ్ళు కూడా దానికి కరస్పాండింగ్ గా వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. వాళ్ళతో కూడా డిస్కస్ చేసి చేస్తున్నాం. అయితే రోడ్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇందులో ప్రధానమైన ఇంకో ఇష్యూ విశాఖపట్నం నుంచి వచ్చేటటువంటి ట్రాఫిక్ కి సంబంధించి. ఆ ఎన్హెచ్ లో కూడా విశాఖపట్నం నుంచి వచ్చేది ఇప్పుడు మనకి చాలా చోక్ పాయింట్స్ ఉన్నాయి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ మధురవాడలో కానీ లేకపోతే కొమ్మాది ఇలా ఎక్కడెక్కడైతే సెంటర్స్ ఉన్నాయో అక్కడ కూడా చాలా ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవ్వడం వల్ల కాస్త అనుమానం వ్యక్తం చేస్తున్నారు, ఇంత- ఇక్కడ వరకు వచ్చేటప్పుడు మనం టైంకి రీచ్ అవ్వగలమా లేదా అని. సో అది కూడా ఒక ప్రయారిటీ ఎజెండాగా తీసుకున్నాం. ఇక్కడ ఆనందపురం వరకు, ఎందుకంటే ఆనందపురం నుంచి మనకు బ్రహ్మాండంగా హైవే కనెక్టివిటీ ఉంది. విశాఖపట్నం సెంటర్ నుంచి ఆనందపురం వరకు ఒక ట్వెల్వ్ పాయింట్స్ పాత ఎన్హెచ్ మీద మేము ఐడెంటిఫై చేసాం. ఆ ట్వెల్వ్ పాయింట్స్ ని కూడా డెవలప్ చేయాలని, దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఒక ఫ్లైఓవర్ లో హైవేని ఎస్టాబ్లిష్ చేసి ఫ్లైఓవర్ తో పాటు మెట్రో కూడా అదే పిల్లర్స్ మీద మెట్రో ప్లస్ హైవే ఈ రెండు కూడా ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర సెంట్రల్ అర్బన్ మినిస్టర్ గారు మరి మనోహర్ లాల్ ఖట్టర్ గారు కూడా మేము రిప్రజెంట్ చేశాం. వాళ్ళు కూడా డిపిఆర్ స్టడీ చేయడానికి అగ్రి అయ్యారు. సో డిపిఆర్ అయిన వెంటనే అది దాన్ని కూడా ప్రాజెక్ట్ ముందు నడిపిస్తాం. కానీ టైం మనకు క్రూషియల్. వన్ ఇయర్ లో మన ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తున్నాం, అప్పటికే మనం కనెక్టివిటీ రీస్టార్ట్ చేయాలి. కాబట్టి ఆనందపురం నుంచి అనకాపల్లికి మనకి ఏదైతే బైపాస్ అయ్యిందో విశాఖపట్నం నుంచి దానికి కనెక్ట్ అయ్యే మూడు నాలుగు పాయింట్స్, మూడు నాలుగు రోడ్స్ మనం ఎస్టాబ్లిష్ చేసి అది ప్రాపర్గా కనెక్టివిటీ ఇంప్రూవ్ చేయాలని ముందుగా, అంటే మనకి మెయిన్ ఆ హైవేస్ అన్ని కూడా డెవలప్ చేసి మెట్రో లైన్ అన్ని వేసే ముందే ప్యారలల్ గా అనకాపల్లి ఆనందపురం హైవేకి మనం కనెక్ట్ చేయాలని దాన్ని కూడా లోకల్ గా కొన్ని ప్రాజెక్ట్స్ తయారు చేసి స్పీడప్ చేస్తున్నాం. ఎలాగైనా సరే కనెక్టివిటీ ఇబ్బంది లేకుండా, రోడ్ కనెక్టివిటీ కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి దాని మీద కూడా ఫుల్ ఫోకస్ పెట్టి ముందుకు నడిపిస్తున్నాం.
బీచ్ కారిడార్ దీనికి అనుసంధానంగా బీచ్ కారిడార్ అనేది గతంలో ముఖ్యమంత్రి గారు.
బీచ్ కారిడార్ గతంలో ఉన్నటువంటి పాలకులందరూ కూడా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ ఇంటి పక్క నుంచి వెళ్ళాలంటే ఇంటి పక్కన, టీడీపీ వాళ్ళు సైట్ల మీద నుంచి వెళ్ళాలంటే సైట్ల మీద, ఆ రకంగా వ్యక్తిగతంగా డిపిఆర్లు తయారు చేశారు. సైంటిఫిక్ గా కాదు, టెక్నికల్ గా కాదు. అందుకనే వచ్చిన వెంటనే అవి క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త డిపిఆర్లు చేసి, ఒకటి మన కనెక్టివిటీ ఇక్కడ వైజాగ్ పోర్టు నుంచి మూలపేట పోర్టు వరకు కూడా బ్రహ్మాండమైన బీచ్ కనెక్టివిటీ మనం ఇవ్వాలి, నెంబర్ వన్. టూరిజంని డెవలప్ చేసే విధంగా ఉండాలి, నెంబర్ టూ. అలాగే నెంబర్ త్రీ, లోకల్గా ఉండేటటువంటి విలేజెస్కి కానీ వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా కనెక్టివిటీ ఉపయోగపడి పెరిగే విధంగా ఉండాలన్న ఆలోచనతో మళ్ళీ కొత్త డిపిఆర్లకి దానికి కూడా వెళ్తున్నాం. ప్రస్తుతం డిపిఆర్ స్టేజ్లో ఉంది. అది పూర్తయిన వెంటనే గడ్కరీ గారు కూడా దానికి ప్రత్యేకంగా అష్యూరెన్స్ ఇచ్చారు. కొత్త డిపిఆర్ అయిపోయి స్టేట్ గవర్నమెంట్ అగ్రి అయిన వెంటనే ఆ ప్రాజెక్టు కూడా ముందుకు నడిపిస్తామని. అది కూడా ఉత్తరాంధ్రకి సంబంధించి ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. అది మూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు మూడు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఒక ప్రధానమైన ప్రాజెక్టు. మత్స్యకారులకి, తీర ప్రాంత వాసులకి, టూరిజంకి చాలా ఉపయోగపడుతుంది. సో దాన్ని కూడా సీరియస్ గా తీసుకొని ముందుకు నడిపిస్తున్నాం.